అన్న ఆడ చెప్తా ఉంటావు వెనకరండి. మనం పాటించమండి. సార్ ముందుకు రండి సార్, మీరు ముందుకు రండి
సార్, ఒక్కడుగు ముందుకు రండి సార్.
Okay okay.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారు, వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం. వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారు. कार है तो कर ले जाओ, बाकी कार सामने जा मुझ समय थोड़ा अंदर का बहुत।
कार है तो कर ले जाओ बाकी कार सामने जा मुझको मैं थोड़ा अंदर को
చిలకలూరుపేటలో ఈరోజు జనసేన, అటు తెలుగుదేశం, బీజేపీ ఈ యొక్క కూటమితో ఈరోజు బహిరంగ సభ జరుగుతుంది. ప్రజలను ఉద్దేశించి మన భారత ప్రధాని మోడీ గారు మరియు మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రజల నుంచి ఉద్దేశించి ఈరోజు మాట్లాడతారు. మీ అందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో రాక్షస పరిపాలన ఐదు సంవత్సరాలు జరిగింది. ప్రజలందరూ వెక్స్ అయిపోయారు. ఎప్పుడప్పుడు ఎలక్షన్ కోడ్ వస్తుందని యాక్చువల్గా ఎదురు చూశారు. నిన్న ఎలక్షన్ కోడ్ వచ్చింది. నిన్నటి నుంచి ప్రతి ఒక్కరు ఊపిరి పీల్చుకున్నారు. మేము యాక్చువల్గా ఇలా చిలకలూరుపేటకి బహిరంగ సభ ఉంది రండి అంటే యాక్చువల్గా వేల మంది యాక్చువల్గా ఈరోజు రావటం జరిగింది. ఈరోజు అయితే ప్రతి ఒక్కరూ ఇంకా అడుగుతున్నారు, సార్ మా బస్సులు పంపించండి, మేము వస్తాం వస్తాం అని. ఉదయం నుంచి అసలు మా వాళ్ళని సర్ది చెప్పడానికి మాకు సరిపోతుంది. ఆ విధంగా బస్సులు చాలక, బస్సులు వెహికల్ చాలక మేము సర్ది చెప్పడానికి బతిలాడుకోవాల్సి వస్తుంది.
బస్సులు చాలా
ఒకప్పుడైతే బస్సులు పంపిస్తారా అండి అనేది ఇప్పుడు ఎలా అయిపోయిందంటే రివర్స్, మేము పోవాలా సభకి, మేము రావాలని ఇరవై ఎనిమిది వార్డుల నుంచి హెవీ డిమాండ్ అయింది.
ప్రతి వారి రెండు బస్సులు మూడు బస్సులు.
అందరినీ సర్ది చెప్తున్నాం. అలా అలాంటి పరిస్థితి ఎలక్షన్ కోడ్ రాగానే వచ్చేసింది. నిన్న మా యొక్క తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా పిలుపునిచ్చారు. ఈ రోజు అయిపోయింది, ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లేదు, ముందుకు రానని. ఈ యాక్చువల్గా ఇది నెల్లూరులో యాక్చువల్ కళ్ళతో వాళ్ళ ఉదయం చూస్తున్నాం. నేను రాత్రి అయితే ఎవరు వస్తారు ఏందని అడిగితే చెప్పారు, సార్ మాకు ఇన్ని బస్సులు కావాలి అన్ని కావాలని అడిగారు. నేను అంతమంది ఎక్కడొస్తారు అనుకున్నా. మార్నింగ్ లేసి రచ్చ, ఫోన్ల మీద ఫోన్లు, మాకు అందరూ రచ్చ చేస్తున్నారు రచ్చ చేస్తున్నారు. నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. ప్రజల యొక్క స్పందన ఎలా ఉందనేది దీనికి ఇదే కారణం. ఖచ్చితంగా ఈరోజు బహిరంగ సభతో ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ ఒక ధైర్యం వచ్చి మనోధైర్యంతో ముందుకు పోయి అత్యధిక మెజారిటీ సీట్లతో అత్యధిక మెజారిటీ సీట్లతో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం వస్తుంది. నెల్లూరు సిటీ కావచ్చు, లేదా నెల్లూరు జిల్లాలో కావచ్చు, పార్లమెంటు కావచ్చు, అత్యధిక మెజారిటీతో పది సీట్లకు పది సీట్లు గెలుచుకోవడం జరుగుతుంది. Thank you.
ఈ జన ప్రవాహాన్ని, వీళ్ళ ఉత్సాహాన్ని, యువతని, మహిళల్ని, పెద్దలను చూస్తుంటే నిజంగా తెలుగుదేశం పార్టీ పట్ల నెల్లూరు టౌన్లో నారాయణ గారి పట్ల ఎంత అభిమానం ఉందో అర్థమవుతా ఉంది. దీన్ని బట్టి మేము చెప్పినటువంటి లక్ష మెజారిటీ తగ్గే ప్రశ్నే లేదు. ఎందుకంటే మీరే చూడండి, బస్సులు బస్సులు ఒకవేళ మా సార్ పెట్టుండొచ్చు, కానీ దాంట్లో ఎక్కడం కానివ్వండి, ఆ హుషారు కానివ్వండి, ఎప్పుడు అధికారం వచ్చే ముందు అలాగే ఉంటుంది. దాంట్లో ఈరోజు బ్రహ్మాండమైనటువంటి జనం హుషారు అంటే జగన్మోహన్ రెడ్డి వెన్నులో వణుకు వచ్చే విధంగా రాష్ట్రాన్ని దోచుకున్న దొంగలకి ఒక వణుకు పుట్టేలా, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం కార్యకర్తలను ఇబ్బంది పెట్టినటువంటి దుర్మార్గులకి ఒక్క వెన్నుపోటులో ఒక వెన్నులో వణుకొచ్చేలా ఈ సభ జరగబోతా ఉంది. అది పది లక్షల, పదిహేను లక్షల, ఇరవై లక్షల అర్థం కాని పరిస్థితి అవుతుంది. కేవలం
గారు ఓకే.
కేవలం నారాయణ గారి పిలుపుతో, ఒక ఫోన్ పిలుపుతో నెల్లూరు నుంచి మూడు వందల యాభై వెహికల్స్ పోతున్నాయి. బస్సులు అయితేనేమి, కార్లు అయితేనేమి, టెంపోలు అయితేనేమి అన్నీ కూడా ఇంత బ్రహ్మాండంగా వెళ్తున్నాయంటే కేవలం తెలుగుదేశం చంద్రబాబు మీద అభిమానం, నారాయణ గారి మీద ఉన్నటువంటి విశ్వాసం. అదే రకంగా చెప్తున్నా, ఈరోజు మోడీ గారు, మన ప్రీతమ నాయకుడు చంద్రబాబు గారు, అదే రకంగా పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, నందమూరి బాలకృష్ణ గారు, అందరూ అందరూ కూడా ఈరోజు ఆ సభకు హాజరవుతున్నారు. బ్రహ్మాండంగా జరగబోతుంది. సీట్లు అనుకున్న కన్నా ఎక్కువ వస్తాయి. నెల్లూరులో లక్ష ఓట్ల కన్నా మెజారిటీ కూడా మాకు పెరుగుద్దనే నమ్మకం, విశ్వాసం రోజు వచ్చింది. తప్పకుండా రాష్ట్రంలో నెంబర్ వన్ నారాయణ గారు అవుతారు. ఈ జనం పంపించడంలో కూడా రాష్ట్రంలో నెంబర్ వన్ నారాయణ గారు అవుతారు.
మన పొంగూరు నారాయణ గారి ఆధ్వర్యంలో ఈరోజు సుమారుగా రెండు వందల యాభై బస్సులు అలాగే టెంపోలు ఇవన్నీ కూడా చిలకలూరిపేటకు బయలుదేరుతున్నాయి. ఎక్కడ కూడా ఏ బస్సు కూడా కంప్లీట్గా ఫుల్ అయిపోయి ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలాగా డూప్ షాట్స్ అయితే చేయట్లేదు నారాయణ సారు. ఒక సిస్టమేటిక్గా, ఒక క్రమశిక్షణగా ప్రతి ఒక్క బస్సులో సీటింగ్ కెపాసిటీ ఎంత ఉందో, ఎందుకంటే వచ్చిన ప్రజలు కూడా ఇబ్బంది పడకుండా ఉండేదానికి వాళ్ళ సీటింగ్ కెపాసిటీ కూడా కరెక్ట్గా ఏర్పాటు చేసి ఏ బస్సుకి ఎంత సీటింగ్ కెపాసిటీ ఉంది అని ముందుగా కూడా ఆ డివిజన్ ప్రెసిడెంట్స్కి, ఆ సెక్రటరీస్కి వాళ్ళందరూ కూడా తెలియపరిచి వాళ్ళందరినీ కూడా ఫుల్ఫిల్ చేయమనడం నిజంగా కూడా మా అందరికీ కూడా ఆనందదాయకం. ఈరోజు మీరు మీడియా మిత్రులు అందరూ చూస్తున్నారు, గతంలో ఎప్పుడు నేను విద్యార్థి దశ నుంచి రాజకీయాల్లో ఉన్నా ఇన్ని బస్సులు కానీ ఇన్ని ఇన్ని టెంపోలు కానీ ఎప్పుడు కూడా నేను చూడలా. ఏది ఒక ప్రోగ్రాంకి వెళ్ళేటప్పుడు అంటే గతంలో మహానాడుకు కూడా వెళ్ళాం, ఎప్పుడు కూడా ఇంత ఘనంగా ఎప్పుడు జరగలా. కాబట్టి రేపు జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల్లో ఓడిపోతున్నాడని చెప్పి నేనైతే ఖచ్చితంగా చెప్తున్నాను. కాబట్టి రేపు తెలుగుదేశం ప్రభుత్వం ప్రభుత్వం ప్రభంజనం వీస్తుంది. ఎందుకంటే నేను ఎలక్షన్ కోడ్తో ప్రూవ్ అయిపోయింది. ప్రజలందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు అందరూ బయట వంద వేలాది మందిగా బయటకు రాబోతున్నారు. అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి, అలాగే బీజేపీ పార్టీకి, అలాగే జనసేన పార్టీకి పూర్తిగా మద్దతు ఇస్తున్నారని చెప్పి మనం చేస్తున్నాం.